అందరికీ నమస్కారం. 2026 బాగా కలిసి రావాలంటే మీ పూజ గదిలో ఈ వస్తువులు పెట్టుకోండి. అఖండ రాజయోగం పడుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు పోసిపోగా 2026లో మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే పూజ గదిలో కొన్ని వస్తువులు పెట్టండి. అప్పుడు మీ ఇంటి దారిద్ర్యం పోయి సిరి సంపదలతో నిండిపోతుంది. 2026లో మీ కుటుంబానికి శుభ ఫలితాలు రావాలంటే పూజ గదిలో ఏ ఏ వస్తువులు పెట్టాలో, పాటించాల్సిన కొన్ని పరిహారాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పక ఉండాల్సింది దక్షిణావృత శంఖం. ఏ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ స్థిరంగా ఉంటారు. కాబట్టి మీ పూజ గదిలో శంఖం లేకుంటే 2026లో ఒక చిన్న శంఖం కొనేసి పూజ గదిలో పెట్టుకోండి. అప్పుడు మీ ఇంటి వాస్తు దోషాలు, నరదిష్టి దోషాలు కూడా తొలగిపోగా మీ ఇంట్లో మంచి రోజులు మొదలవుతాయి. కానీ శంఖాన్ని నేల మీద నెట్టి పెట్టకూడదు. ఒక రాగి ప్లేట్ లేదా ఇత్తడి ప్లేట్ మీద బియ్యం చల్లి ఆ పై శంఖం పెట్టాలి. రోజూ ఆ శంఖంలో నీళ్లు పోసి పెట్టాలి. మరుసటి రోజు ఉదయానే ఆ నీటిని ఇంటి చుట్టూ చల్లిపోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం వెంటనే వెళ్ళిపోతోంది. లక్ష్మీదేవి అడుగు పెట్టిపోతుంది. అలాగే ప్రతి శుక్రవారం శంఖంలో పాలు పోసి లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే మీ ఇంటిపై సువర్ణ వర్షం కురుస్తుంది. పూజ గదిలో తప్పకుండా రెండు దక్షిణావృత శంఖాలు ఉండకూడదు. అలాగే ప్రతి పూజ గదిలో పసుపు కొమ్ములు తప్పకుండా ఉండాలి. పసుపు అంటే గౌరీదేవి స్వరూపం. పూజ గదిలో పసుపు కొమ్ములు ఉంటే మీ జాతకంలో గురు దోషాలు తొలగిపోతాయి, అదృష్టం వస్తుంది, మొత్తం కలిసిపోతుంది. ముఖ్యంగా పెళ్లి కోసం ప్రయత్నిస్తున్నవాళ్లు, పిల్లల కోసమే ఎదురు చూసేవాళ్లు ఈ 2026లో ఒక పసుపు రంగు దుపట్టాలో 5 పసుపు కొమ్ములు కట్టి మీ పూజగదిలో పెట్టుకోండి. పెళ్లి కానివారికి పెళ్లి సంభవిస్తుంది, పిల్లలు రావడం సాధ్యమవుతుంది. పెళ్లి అయిన ఆడవారికి సుమంగలి శుభఫలితం దొరుకుతుంది. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవాళ్లు ఈ 2026లో డబ్బు బాగా రావాలంటే ఒక పసుపు రంగు దుపట్టాలో 5 పసుపు కొమ్ములు, 5 ఎండుమిరపకాయలు, కొంచెం కళ్లప్పు ఈ 3 వస్తువులను కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక 2026 మొత్తం మీ ఇంటికి భిన్నమైన ధనం వస్తూనే ఉంటుంది. అలాగే వ్యాపారం చేసేవారు మీ గల్లా పెట్టెలో 2 పసుపు కొమ్ములు పెట్టుకోండి. అటు ధనం చాలా పెరుగుతుంది. ఇక భయంకర నరదిష్టి సమస్యలతో బాధపడుతున్న వాళ్లు ఒక పసుపు కొమ్మును నల్ల దారంతో కట్టి మీ ఇంటి గుమ్మకే వేలాడించండి. ఇంట్లో ఉన్న నరదిష్టి బాధలు వెంటనే పోతాయి. లక్ష్మి మీ ఇంటిపై చిరునవ్వు చేస్తుంది.
రాత్రి పీడకలతో బాధపడుతున్నవారు మీ బెడ్ కింద పసుపు కొమ్ము పెట్టి నిద్రపోండి. ఎలాంటి పీడకలు రాని ప్రశాంతమైన నిద్ర మీకు వస్తుంది. ఇంకా ప్రతి ఒక్కరి పూజ గదిలో ఏదైనా ఉన్నా లేకపోయినా ఒక ఏకాక్షి కొబ్బరికాయ పెట్టండి. ఖచ్చితంగా ఉండాలి. సాధారణంగా కొబ్బరికాయకు 3 కళ్ళుంటాయి. కానీ ఏకాక్షి కొబ్బరికాయకి చాలా అరుదుగా ఒక్క కన్నే ఉంటుంది. ఏకాక్షి కొబ్బరికాయ అంటే నేరుగా లక్ష్మి స్వరూపం లాంటిది. కాబట్టి మీ పూజగదిలో ఎర్రటి వస్త్రం మీద ఆ ఏకాక్షి కొబ్బరికాయను పెట్టేస్తే డబ్బు మాగ్నెట్లా మీకు లభిస్తుంది. ఇక మీ ఇల్లు డబ్బుతో నిండిపోయి, అనవసర ఖర్చులు తగ్గి, ఆదాయం పెరుగుతుందని నమ్మండి. ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్లేముందు మీ పూజగదిలో ఉన్న ఏకాక్షి కొబ్బరికాయను ముట్టుకొని నమస్కారమిచ్చండి. చేయండి. ఇక మీ పనుల్లో విజయం మీదే. కాబట్టి ఈ 2026లో ధనవంతులు కావాలంటే ఒక ఏకాక్షి కొబ్బరికాయ తీసుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఒక చిన్న గోమాత విగ్రహం ఉండాలి. గోమాతలో 33 కోట్ల దేవతలు ఉంటారు. అందుకే ఒక్క గోమాతను పూజిస్తే 33 కోట్ల దేవతల్ని పూజించినట్లే ఉంటుంది. ఈ 2026 సంవత్సరం మీకు బాగా రావాలంటే ఒక చిన్న గోమాత విగ్రహం తీసుకుని పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజూ గోమాతను పూజిస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరతాయి. విపరీతమైన ధనం ప్రాప్తి కోసం వెండి గోమాత విగ్రహం లేదా రాగి గోమాత విగ్రహం తీసుకుని మీ పూజగది ఈశాన్య కోణంలో పెట్టండి. ప్రతి శుక్రవారం ఆ విగ్రహానికి పసుపు, కుంకుమతో పూజ చేయండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో నిండిపోతుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుడికి సమర్పించే నైవేద్యంతో పాటు గోమాత విగ్రహం ముందు ఒక చిన్న బెల్లం ముక్కని కూడా నైవేద్యంగా పెట్టండి. అలా చేస్తే ముక్కోటి దేవతలకు ఇచ్చిన నైవేద్యం లాగా పుణ్య ఫలితం వస్తుంది. అలాగే భారీ అప్పులు, సమస్యలు వచ్చి బాధపడుతున్న వాళ్లు ప్రతి మంగళవారం మీ పూజ గదిలో ఉన్న గోమాత విగ్రహానికి ఎర్ర పువ్వులు పెట్టి పూజ చేయాలి. అలా చేస్తే మీ అప్పుల బాధలు క్రమేణా పోతూ చాలా డబ్బు వస్తుంది. అలాగే ఉదయం లేచిన వెంటనే ముందుగా గోమాత విగ్రహం లేదా ఫోటో చూసుకుంటే మీ దురదృష్టం పోతుంది, అదృష్టం వస్తుంది. పూజ గదిలో తప్పకుండా అక్షింతలు ఉండాలి. పూజలో ఏదైనా పొరపాటు జరిగితే లేదా వస్తువు తక్కువైనా దేవునికి అక్షింతలు సమర్పిస్తే పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ఇలా ఉంటుంది. కాబట్టి ఈ కొత్త ఏడాదిలో మీ ఇంటికి మంచి జరగాలంటే ఒక చిన్న వెండి గిన్నెలో గాని, రాగి గిన్నెలో గాని అక్షింతలు పోసి పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో దేవుని దగ్గర పెట్టిన అక్షింతలను ఎర్రటి బట్టలో ముడిపెట్టి మీ బీరువాలో పెట్టుకుంటే ఇక ఇంటికి ఎక్కడి నుండి అయినా డబ్బు రాలేదు అన్న విషయానికి ఉండదు.
అలాగే ముఖ్యమైన పని కోసం బయటకు బయలుదేరే ముందు పూజ గదిలో కొంత అక్షింతలు మీ పర్సులో పెట్టుకోండి. మీ పనుల్లో విజయాలు సాధిస్తారు. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉండాలంటే పూజ గదిలో గోమతి చక్రాలు పెట్టండి. గోమతి నదిలో లభించే ఈ చక్రాల్ని గోమతి చక్రాలు అంటారు. ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి 11 గోమతి చక్రాలు మీ పూజ గదిలో పెట్టుకుంటే ఇంటి సంపద బలంగా ఉంటుంది. ఇంటి పునాదులు వేసేటప్పుడు ఆగ్నేయ మూలకే 11 గోమతి చక్రాలు పూటే ఆ ఇంటికి ఎప్పుడూ వాస్తుదోషం ఉండదు. అలాగే పూజ గదిలో తప్పక ఉండాల్సిన మరో వస్తువు నెమలి ఈక. నెమలి ఈకలో నవగ్రహాల రంగులు ఉంటాయి. అందుకే మీ పూజ గదిలో నెమలి ఈక పెట్టినట్లయితే జాతకంలోని గ్రహ దోషాలు, రాహుకేతు దోషాలు వెంటనే పోతాయి. పూజ గదిలో 3 నెమలి ఈకలు పెట్టుకుంటే ధన సంబంధంగా బాగా ఎదుగుతారు. చదువుతున్న విద్యార్థులు పుస్తకాల్లో నెమలిక పెట్టుకుంటే ఫోకస్ కూడా మెరుగుపడుతుంది, మెమరీ కూడా బాగా పెరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య చెలామణి ఉంటే 2 నెమలికలను జతగా మీ బెడ్రూములో పెట్టండి. అప్పుడు గొడవలు తగ్గి ప్రేమ పెరుగుతుంది. ఈ 2026 మొత్తం సంవత్సరంలో మీ ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం రావాలంటే ప్రతి శుక్రవారం లక్ష్మీ అష్టోత్తరం చదవండి. అలాగే ఎర్ర గులాబీ పూలతో ప్రతిరోజూ లక్ష్మీదేవిని పూజించండి. అలా చేస్తే ఈ సంవత్సరం డబ్బు సంబంధమైన సమస్యలు ఉండవు, లక్ష్మీ కటాక్షం మీ మీద ఉంటుంది. ముగ్గులో లక్ష్మీదేవి ఇల్లో ఉండాలి అనుకుంటే ప్రతిరోజు ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేయాలి. ఉదయం ఇంటి ముందు ముగ్గు వేస్తే ఆ ఇల్లులో లక్ష్మీదేవి సంతోషంగా ఉండి ఆశీర్వదిస్తారు. లక్ష్మీ స్వరూపమైన ఇంటి ముందున్న చోట చెప్పులు, చెత్త బుట్టలు పెట్టకండి. ధనసంచయానికి కుబేరుడు ప్రభువు కాబట్టి మీ ఇంటి సంపద నిలకడగా ఉండాలంటే పూజగది ఉత్తర దిశలో కుబేర యంత్రం పెట్టండి. ప్రతి శుక్రవారం ఆ యంత్రానికి గంధం, కుంకుమ బొట్లు, పసుపు రంగు పూలతో పూజ చేస్తే మీ ఇంట్లో సంపద ఎప్పుడూ పెరుగుతుంది. జీవితంలో ఏమీ లేకపోయినా పెద్ద స్థాయికి చేరుకోవచ్చు. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో ఏ కష్టాలు రావు. కాబట్టి 2026 సంవత్సరంలో మీకు అదృష్టం రావాలంటే ప్రతి ఆదివారం ఉదయం స్నానం చేసి సూర్యుడికి నీటితో అర్ఘ్యం పెట్టి నమస్కారం చేయండి. అలాగే మీ పూజ గదిలో గంగాజలం తప్పకుండా ఉండాలి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇంటి అంతా దైవ శక్తులతో నిండిపోతుంది. కాబట్టి మీ సమస్యల ప్రకారం ఈ వీడియోలో చెప్పిన వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఈ సంవత్సరం అబ్బా అందరూ మంచి అదృష్టాలు పొందాలని కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు బావుంటే లైక్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.